Hi all, welcome back to Lekha talks. నేను మీ లేఖ. ఈరోజు గోధుమ పిండితోటి ఇంట్లోనే biscuits ఎలా చేయాలో చూపిస్తాను. నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి క్రంచీగా. Please subscribe to my channel. So late చేయకుండా డైరెక్ట్గా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. టూ టైప్స్ చేసుకోవచ్చు, ఒకటి బాగా క్రంచీగా, ఒకటి సాఫ్ట్గా. ప్రాసెస్ మొత్తం సేమ్. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. వైట్ కలర్లోవి సాఫ్ట్గా ఉన్నవి, బ్రౌన్ కలర్లోవి క్రంచీగా ఉన్నవి. ఒక బౌల్లోకి ఒక మెజరింగ్ గ్లాస్, ఒక గ్లాస్ కానీ కప్ కానీ ఏదైనా సరే తీసుకోవచ్చు, బట్ సేమ్ది వాడాలన్నమాట ప్రాసెస్ మొత్తానికి. మూడు గ్లాసులు గోధుమ పిండి తీసుకున్నాను. మూడు గ్లాసుల గోధుమ పిండికి ఒక్క గ్లాస్ పంచదార షుగర్ తీసుకోవాలి. షుగర్ని ముందే మనం మిక్సీ పట్టి పౌడర్ షు పౌడర్గా చేసుకోవాలన్నమాట. షుగర్ పౌడర్గా చేసుకోవాలి. డైరెక్ట్గా షుగర్ వేస్తే ఏంటంటే ఆ షుగర్ పలుకులు అలాగే ఉండిపోయి biscuits మంచిగా రావు. అందుకనేసి ముందే మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ముందే మిక్సీ పట్టేశాను షుగర్ని. త్రీ గ్లాసెస్ గోధుమ పిండికి ఒక గ్లాస్ షుగర్ సరిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాసే తీసుకున్నాను. ఒక గ్లాస్ షుగర్ సరిపోతుంది త్రీ గ్లాసెస్ ఆఫ్ గోధుమ పిండికి. సో షుగర్ కూడా పౌడర్ షుగర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవచ్చు. నేనైతే అలా ఏం కలపలేదు, అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత ఒకటేసారి కలిపాను. మూడు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు షుగరు, అరకప్పు ఆయిల్ వేసుకోవాలి. నేను అరకప్పు కంటే కొంచెం తక్కువే వేసాను, అయినా మంచిగానే వచ్చాయి. సో హాఫ్ గ్లాస్ వేస్తే సరిపోద్ది అనమాట ఆయిల్. ఆయిల్ ఏదైనా తీసుకోవచ్చు, రిఫైన్డ్ ఆయిల్ తీసుకోవచ్చు, గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకోవచ్చు, మీకు కావాలనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు ఆయిల్ ప్లేస్లో. నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్ వేసాను, అయినా కూడా టేస్ట్ మంచిగానే వచ్చాయన్నమాట. గ్రౌండ్నట్ ఫ్లేవర్ ఏం తెలియలేదు, నార్మల్గానే ఉన్నాయి biscuits, బాగున్నాయి. సో ఇప్పుడు ఏంటంటే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ కూడా వేయాలి. కొంతమంది సాల్ట్ తక్కువ తింటారు, వాళ్ళు కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే నార్మల్గా తింటాం కాబట్టి మేము one tablespoon of salt వేసాను. ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడరు, పావు టేబుల్ స్పూన్ సోడా ఉప్పు, అదే బేకింగ్ సోడా అంటారు, అది వెయ్యాలి. ఇది ఎందుకంటే biscuits పొంగటం కోసం, ఫ్లఫీగా రావడం కోసం. ఒకవేళ మీ ఇంట్లో బేకింగ్ పౌడర్ లేకపోతే హాఫ్ టేబుల్ స్పూన్ సోడా ఉప్పే వేసుకోవచ్చు అనమాట. జస్ట్ పొంగటానికే కాబట్టి మనం ఏది వేసినా ఏం ప్రాబ్లం లేదు. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. పిండిలో ఆయిల్ వేసాం కాబట్టి ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది ఫస్ట్ కలిపేటప్పుడు. మనం వాటన్నిటిని నలుపుకుంటూ మొత్తం ఈవెన్గా ఉండేలాగా పిండి అంతా కలుపుకోవాలన్నమాట. మంచిగా మొత్తం కలుపుకున్న తర్వాత టే కన్సిస్టెన్సీ ఎట్లా వస్తుందంటే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అలా వస్తుంది. మనం పిండి మొత్తం చేతిలోకి తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తే ఒక ముద్దలాగా రావాలి. అలా వస్తేనే అది కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. ఒకవేళ అలా రాలేదు అంటే మీరు ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి, కలుపుకోండి. ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. అప్పుడు కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని సైడ్స్ కనేసి మధ్యలో పాలు కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ మన చపాతీ ముద్దను ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఆల్రెడీ ఇందులో ఆయిల్ ఉంది కాబట్టి ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఏమీ వేసే పని లేదు, అన్నీ వేసేసాం. జస్ట్ పాలు ఒక్కటి వేస్తూ కలుపుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ కలిపి అంటే చపాతీ ముద్ద తయారైపోయిన తర్వాత రోల్ చేసుకునేటప్పుడు కూడా ఆయిల్ ఏం వేసే పని లేదు. ఆయిల్ కానీ గోధుమ పిండి కానీ ఏం వేసే పని లేదు. ఇంకా ఈ బౌల్లో ఉన్నవే, ఈ ఉన్న పిండే మన biscuits తయారవుతుంది. పిండి కలుపుకున్న తర్వాత ఆ కన్సిస్టెన్సీలోకి రావాలి. చపాతీల కన్సిస్ చపాతీ పిండి కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది.
ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు, ఒక పావు గంట ఈ పిండి మీద ఏదైనా ప్లేట్ పెట్టేసి పక్కకు పెట్టేస్తే పిండి మంచిగా నాని సెటిల్ అవుతుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దను తీసుకొని మనం చపాతీ కర్రతోటి రోల్ చేసుకోవాలి. థిక్నెస్ వచ్చేసి మూడు నాలుగు చపాతీలు ఒకదాని మీద ఒకటి పెడితే ఎంత థిక్నెస్ ఉంటుందో ఆ థిక్నెస్కి రోల్ చేసుకుంటే సరిపోతుంది. మనం రోల్ చేసేటప్పుడు ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు, గోధుమ పిండి ఏం వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ పిండిలోనే ఆయిల్ ఉంది కాబట్టి మనకి ఏమి అతుక్కుపోవడం అట్లా ఏమీ అవ్వదు. మనకి థిక్నెస్ నార్మల్గా వచ్చేంత వరకు ఎంత వెడల్పు వస్తే అంత వెడల్పు పిండిని మంచిగా చపాతీ కర్రతోటి రుద్దుకొని ఏ షేప్స్లో కావాలంటే ఆ షేప్స్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ మూన్ షేప్స్ కట్ చేస్తున్నాను. హాఫ్ మూన్ షేప్స్ కట్ చేయడానికి షార్ప్గా ఉన్న ఒక గ్లాస్ కానీ, ఒక బౌల్ కానీ, చిన్న బాక్స్ లాంటిది కానీ, చిన్న బౌల్ లాంటిది కానీ ఉంటే తీసుకొని అలా కట్ చేసుకుంటే నేను చూపిస్తున్నట్టు మనకి హాఫ్ మూన్ షేప్స్ వచ్చేస్తాయి. సో కొంతమంది స్క్వేర్గా, రాంబస్గా అట్లా ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత పిండి మిగిలిపోతుంది కదా, ఆ పిండిని మళ్ళీ ఒక ముద్దలాగా చేసుకొని మళ్ళీ ఈ పీ పీట మీద పెట్టేసుకొని రోల్ చేసుకోవచ్చు. రోల్ చేసుకొని మళ్ళీ కట్ చేసుకోవచ్చు అనమాట. ఏమి మళ్ళీ రోల్ చేసినప్పుడు మళ్ళీ పిండి ముద్ద చేసినప్పుడు కూడా మనం ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఆయిల్ కానీ పిండి కానీ. సో ఇక్కడ దాకా అయితే ప్రొసీజర్ అంతా సేమ్. ఇప్పుడు ఓవెన్లో ఓవెన్లో కనుక బేక్ చేసుకోవాలి అనుకుంటే ముందే ఒక five minutes two hundred degrees దగ్గర ప్రీ హీట్ చేసి పెట్టండి. నేనైతే ఎయిర్ ఫ్రైయర్లో కుక్ చేస్తున్నాను, ప్రీ హీట్ ఏం చేయలేదు. డైరెక్ట్గా బిస్కెట్స్ని, నా దగ్గర బటర్ పేపర్ లేదు అందుకని ఏ ఫోర్ షీట్ వేసి ట్రాన్స్ఫర్ చేసి ఫస్ట్ ట్వంటీ మినిట్స్ పెట్టాను. Air fryer default two hundred degrees ఉంది. ట్వంటీ మినిట్స్ పెట్టిన తర్వాత మళ్ళీ ఆపేసిన తర్వాత బిస్కెట్స్ని తిప్పేసి ఒక టెన్ మినిట్స్ పెడితే ఎయిర్ ఫ్రైయర్లో రెడీ అయిపోతాయి. అదే మనం స్టవ్ మీద కుక్ చేసుకోవాలనుకుంటే ముందే ఒక గిన్నె పెట్టి అందులో ఒక స్టాండ్ పెట్టి ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసి మన బిస్కెట్స్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ బిస్కెట్స్ని ఆ స్టాండ్ మీద పెట్టేసి ఒక మూత పెట్టేసి థర్టీ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోయిద్ది. స్టవ్ మీద అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మనం ఏం బిస్కెట్స్ తిప్పేయాల్సిన అవసరం లేదు. ఎయిర్ ఫ్రైయర్లో ఎయిర్ ఫ్రైయర్లో మాత్రం తిప్పేసుకోవాలి. అదే ఇప్పుడు టూ టైప్స్ చెప్పాను కదా, ఒకటి సాఫ్ట్, ఇంకొకటి క్రంచీగా. క్రంచీగా ఉన్నవి ఏంటంటే ఫుల్ టైం కుక్ చేసుకోవాలి. సాఫ్ట్గా ఉన్నవి ఏంటంటే ఒక ఫైవ్ మినిట్స్ ముందే తీస్తే కొంచెం సాఫ్ట్గా ఉంటాయన్నమాట. ఇవి కూడా ఏం పాడైపోవు. క్రంచీగా ఉన్న వాటితో పాటు ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉన్నా సరిపోతాయి. ఇవి అసలు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే లేదు, బయటనే ఉంచుకోవచ్చు. మనం ఒక బాక్స్లో పెట్టుకొని ఎవ్రీడే ఎంజాయ్ చేయొచ్చు. సో biscuits అయితే రెడీ అయిపోయాయి. వైట్ కలర్లో ఉన్నవి కొంచెం పళ్ళు నొప్పులుగా ఉన్న వాళ్ళు వాళ్ళ కోసము, క్రంచీగా ఉన్నవి ఏంటంటే ఇంకా ఎవరైనా ఎంజాయ్ చేయొచ్చు, క్రంచీ ఇష్టపడే వాళ్ళు. సో మన biscuits అయితే రెడీ అయిపోయాయి. Do try out and comment. Please do subscribe to Lekha Talks. Thank you all. Please do enjoy.